ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము 33వ అధ్యాయము. ఊది మహిమ, తేలుకాటు, ప్లేగు జబ్బు, జామ్మేరు లీల, నారాయణరావు జబ్బు, బాలుబువ సుతారు, అప్పాసాహెబ్ కులకర్ణి, హరిభావ్ కర్ణిక్. గత అధ్యాయంలో గురువు మహిమను వర్ణించితిమి. ఇందులో ఊది మహిమను వర్ణించెదము. మనం ఇప్పుడు గొప్ప యోగీశ్వరులకు నమస్కరించెదము. వారి కరుణా కటాక్షములు కొండంత పాపములను కూడా నశింపచేయును. మనలోని దుర్గుణములను పోగొట్టును. వారి సామాన్యపు పలుకులే మనకు నీతులు బోధించును, అమృతానందమును ప్రసాదించును. ఇది నాది అది నీది అను భేదభావం వారి మనస్సులందు పుట్టదు. వారి రుణమును ఈ జన్మందు గాని వచ్చే పెక్కు జన్మలందు గాని మనం తీర్చుకొనలేము. ఊది మహిమ. బాబా అందరి వద్ద నుంచి దక్షిణ తీసుకొనుచుండునని అందరికీ తెలిసిన విషయమే. ఈ విధంగా వసూలు చేసిన మొత్తంలో ఎక్కువ భాగం దానం చేసి మిగతా దానితో వంట చెరుకును అనగా కర్రలను కొనుచుండెను. ఈ కర్రలను బాబా దునిలో వేయుచుండెను. దానిని నిత్యం మంట పెట్టుచుండెను. అది ఇప్పటికీ నటులే మండుచున్నది. అందులోని బూడిదనే ఊది అనుచున్నాము. బాబా దానిని భక్తులకు తమ తమ ఇండ్లకు తిరిగిపోతున్నప్పుడు పంచిపెట్టెడివారు. ఊది వలన బాబా ఏమి బోధించనుద్దేశించెను? ప్రపంచంలో కనిపించు వస్తువులన్నీ బూడిద వలె అశాశ్వతములు. పంచభూతములచే చేయబడిన మన శరీరములన్నీ సౌఖ్యములను అనుభవించుట పిమ్మట పతనమైపోయి బూడిదయగును. ఈ సంగతి జ్ఞప్తికి తెచ్చుటకై బాబా భక్తులకు ఊదీ ప్రసాదమును పంచిపెట్టుచుండెను. ఈ ఊది వలననే బ్రహ్మము నిత్యమనియు, ఈ జగత్తు అశాశ్వతమనియు, ప్రపంచంలో గల బంధువులు కొడుకు గాని తండ్రి గాని తల్లి గాని మనవారు కారని బాబా బోధించెను. ఈ ప్రపంచంలోనికి మనం ఒంటరిగా వచ్చితిమి, ఒంటరిగానే పోయేదము. ఊది అనేక విధముల శారీరక మానసిక రోగములను బాగు చేయుచుండెను. భక్తుల చెవులలో బాబా ఊది ద్వారా దక్షిణ ద్వారా నిత్యానిత్యములకు గల తారతమ్యము, అనిత్యమైన దాని యందు అభిమాన రాహిత్యము గంట మోతవలె వినిపించుచుండెను. మొదటిది ఊది వివేకమును, రెండవది దక్షిణ వైరాగ్యమును బోధించుచుండెను. ఈ రెండును కలిగి ఉన్న దానికి సంసార సాగరమును దాటలేము. అందుచే బాబా అడిగి దక్షిణ తీసుకొనుచుండెను. షిరిడీ నుంచి ఇంటికి పోవునప్పుడు భక్తులకు ఊదియే ప్రసాదముగానిచ్చి కొంత నుదిటిపై వ్రాసి వరద హస్తమును వారి శిరస్సుపై నుంచుచుండెను. బాబా సంతోషంతో నున్నప్పుడు పాడుచుండెడివారు. పాటలలో ఊది గురించి ఒకటి పాడుచుండెడివారు. దాని పల్లవి కళ్యాణరామ రామమ్మ గోనెలతో ఊదిని తేతెమ్ము. బాబా దీనిని చక్కగా రాగంతో మధురముగా పాడుచుండెడివారు. ఇదంతా ఈ ఊది యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యము. దానికి భౌతిక ప్రాధాన్యం కూడా కలదు. అది ఆరోగ్యమును, ఐశ్వర్యమును, ఆతురతల నుండి విమోచనమును మొదలగునవి ఒసగుచుండెను. ఇక ఊది గూర్చిన కథలను ప్రారంభించెదము. తేలుకాటు.
నాసిక్ నివాసియగు నారాయణమూర్తి రామ్జాని అనునతడు బాబా భక్తుడు. అతడు రామచంద్ర వామన మోదక్ యను బాబా భక్తుని వద్దకు ఉద్యోగం చేయుచుండెను. అతడు ఒకసారి తన తల్లితో షిరిడీకి పోయి బాబాను దర్శించెను. అప్పుడు స్వయంగా బాబా అతడు మోదక్ సేవను మాని తాను సొంతంగా వ్యాపారం పెట్టుకొనవలెనని చెప్పెను. కొన్ని దినముల తర్వాత బాబా మాట సత్యమయ్యెను. నారాయణ జాని ఉద్యోగం మాని స్వయంగా ఆనందాశ్రమము అను హోటల్ పెట్టెను. అది బాగా అభివృద్ధి చెందెను. ఒకసారి ఈ నారాయణరావు స్నేహితునికి తేలు కుట్టెను. దాని బాధ భరింపరానంతగా ఉండెను. అటువంటి విషయములలో ఊది బాగా పనిచేయును. నొప్పియున్న చోట ఊదిని రాయవలెను. అందుచే నారాయణరావు ఊది కొరకు వెతికెను. కానీ అది కనిపించలేదు. అతడు బాబా పటం ముందర నిలిచి బాబా సహాయం కోరి బాబా నామజపం చేసి బాబా పటం ముందు రాలిపడిన అగరబత్తి బూడిద చిటికెడు తీసి దానినే ఊదిగా భావించి నొప్పి ఉన్న చోట రాసెను. అతడు ఊది రాసిన చేయి తీసివేయగానే నొప్పి తగ్గిపోయెను. ఇద్దరూ ఆశ్చర్యానందములలో మునిగిరి. ప్లేగు జబ్బు. ఒకానొకప్పుడు బాంద్రాలో నుండి ఒక బాబా భక్తునికి వేరొక గ్రామమునున్న తన కుమార్తె ప్లేగు జ్వరంతో బాధపడుచుండెనని తెలిసెను. అతడు తన వద్ద ఊదీ లేదనియు కనుక ఊదీ పంపమని నానాసాహెబ్ చాందోర్కర్ గారికి లేఖ రాసెను. ఈ వార్త నానాసాహెబ్కు ఠాణా రైల్వే స్టేషన్ వద్ద తెలిసెను. అప్పుడు అతడు భార్యతో కూడా కళ్యాణ్ పోవుచుండెను. వారి వద్ద అప్పుడు ఊదీ లేకుండెను. కావున నానాసాహెబ్ రోడ్డుపైన మట్టిని కొంచెం తీసి సాయినామ జపం చేసి బాబా అనుగ్రహం అభ్యర్థించి తన భార్య నుదుటిపై రాసెను. కబురు తెచ్చిన వ్యక్తి ఇదంతయా చూచెను. ఆ భక్తుడు ఇంటికి పోవుసరికి 3 రోజుల నుండి బాధపడుచున్న వాని కూతురు జబ్బు నానా సాహెబ్ తన భార్య నుదుటిపై మట్టిని పూసినప్పటి నుండి తగ్గెనని విని మిక్కిలి సంతసించెను. జామ్నేరు లీల. 1904, 1905వ సంవత్సరమున నానాసాహెబ్ చాందోర్కర్ జామ్నేరులో మామలతాదారుగా నుండెను. ఇది ఖాందేషు జిల్లాలో షిరిడీకి 100 మైళ్ళ దూరంలో ఉన్నది. ఆయన కుమార్తె మైనతాయి గర్భిణి, ప్రసవించుటకు సిద్ధముగా నుండెను. ఆమె స్థితి బాగు లేకుండెను. ఆమె 2-3 దినముల నుంచి ప్రసవ వేదన పడుచుండెను. నానాసాహెబ్ ఔషధములన్నీ వాడెను, కానీ ప్రయోజనం లేకుండెను. అప్పుడు బాబాను జ్ఞప్తికి తెచ్చుకొని వారి సహాయం వేడెను. షిరిడీలో రామ్గీర్ బువాయ్ అను సన్యాసి ఉండేడు. బాబా అతనిని బాపుగీర్ బువా అనువారు. అతని స్వగ్రామం ఖాందేషులో నుండెను. అతడు అచ్చటికి పోవుటకు నిశ్చయించుకొనెను. బాబా అతనిని పిలిచి మార్గమధ్యమున జాగ్నేరులో కొంత విశ్రాంతి తీసుకుని నానాసాహెబ్కు ఊదీని హారతిపాటను ఇమ్మనెను. తన వద్ద 2 రూపాయలున్నవయు ఉన్నవనియు, అవి జలగాం వరకు రైలు టికెట్టుకు సరిపోవుననియు, కాబట్టి జలగాం నుండి జాగ్నేరు పోవుటకు సుమారు 30 మైళ్ళు ధనము లేదనియు రామ్గీర్ బువా చెప్పెను. అన్నియు సరిగా అమరును గాన అతడు కలత చెందవలసిన అవసరం లేదని బాబా పలికెను. శ్యామాను పిలిచి మాధవ ఆడ్కర్ రచించిన హారతిని వ్రాయమనెను. హారతి పాటను ఊదీని రామ్గీర్ బువాకిచ్చి నానాసాహెబ్కు అందజేయమనెను. బాబా మాటలపై ఆధారపడి రామ్గీర్ బువా షిరిడీ విడిచి రాత్రి 2:30 గంటలకు జలగాం బయలుదేరెను. అచ్చటికి చేరినప్పటికీ అతని చెంత 2 అణాలు మాత్రమే యుండెను. కాబట్టి కష్టదశలో నుండెను. అప్పుడే ఎవరో బాపూగీర్ బువా ఎవరు అని కేక వేయుచుండెను. బువా అచ్చటికి పోవు తనే అని చెప్పెను. నానాసాహెబ్ పంపించినారని చెప్పుచు ఆ బంట్రోతు బువాను ఒక చక్కని టాంగా వద్దకు తీసుకొని పోయెను. దానికి 2 మంచి గుర్రములు కట్టియుండెను. ఇద్దరూ అందులో కూర్చుండి బండిని వదిలిరి. టాంగా వేగంగా పోయెను. తెల్లవారుజామున టాంగా ఒక సెలయేరు వద్దకు చేరెను. బండి తోలువాడు గుర్రములను నీళ్లు తాగించుటకు తీసుకుపోయెను. బంట్రోతు రామ్గీర్ బువాను పలహారం చేయమని పలహారపు దినుసులను పెట్టెను. గడ్డము మీసములున్న ఆ బంట్రోతు బట్టలు చూచి రామ్గీర్ బువా అతడు మహమ్మదీయుడని సంశయించి పలహారము తినకుండెను. కాని ఆ బంట్రోతు తాను హిందువుడననియు గర్వాల్ దేశపు క్షత్రియుడననియు నానాసాహెబ్ ఆ పలహారము పంపెనగాన తినుటకెట్టి సంశయము వలదనెను. అప్పుడు ఇద్దరూ కలిసి పలహారం చేసి బయలుదేరిరి. ఉషఃకాలం జాగ్నేర్ చేరిరి. ఒంటికి పోసుకొనుటకై రామ్గీరు బువా టాంగా దిగి 2-3 నిమిషములలో వచ్చెను. తిరిగి వచ్చేసరికి టాంగా కాని టాంగా తోలువాడు గాని బంట్రోతు గాని లేకుండిరి. బాపూగీర్ బువా నోటి వెంట మాట రాకుండెను. దగ్గరున్న కచేరీకి పోయి అడుగగా నానాసాహెబ్ ఇంటి వద్దనే ఉన్నట్లు తెలిసెను. అతడు నానాసాహెబ్ గారింటికి వెళ్ళి తాను షిర్డీసాయి బాబా వద్ద నుంచి వచ్చినట్టు చెప్పెను. బాబా ఇచ్చిన ఊది హారతిపాట నానాసాహెబ్కు అందచేసెను. మైనతాయి చాలా దుస్థితిలో నుండెను. అందరూ ఆమె గూర్చి మిగులు ఆందోళన పడుచుండిరి. నానాసాహెబ్ తన భార్యను పిలిచి ఊదిని నీళ్ళలో కలిపి కుమార్తెకిచ్చి హారతిని పాడుమనిరి. బాబా మంచి సమయంలో సహాయం పంపెనుకొనిరి. కొద్ది నిమిషంలో ప్రసవం సుఖముగా జరిగినని వార్త వచ్చెను. గండం గడిచినదని చెప్పిరి. నానాసాహెబ్ గారు టాంగాను నౌకరును పలహారములను పంపినందుకు బాపూగీర్ బువా ఆయన కృతజ్ఞత తెలుపగా అతడు మిక్కిలి ఆశ్చర్యపడెను. షిరిడీ నుంచి ఎవరు వచ్చుచున్నది అతనికి తెలియదు కనుక నతడేమని పంపియుండలేదని చెప్పెను. బీపీ దేవ్ గారు విషయమై నానాసాహెబ్ చాందోర్కర్ కొడుకు బాపురావు చాందోర్కర్ను రామ్గీర్ బువాను కలుసుకొని విచారించి సాయిలీలా మ్యాగజైన్లో గొప్ప వ్యాసమును ప్రకటించినారు. బివి నరసింహస్వామి గారు మైనతాయి, బాపురావు చాందోర్కర్, రామ్గీర్ బువాల వాజ్మలను సేకరించి భక్తుల అనుభవములను గ్రంథమున ప్రకటించినారు.
నారాయణరావు జబ్బు. భక్త నారాయణరావుకు బాబాను రెండుసార్లు దర్శనం చేయు భాగ్యం కలిగెను. బాబా సమాధి చెందిన 3 ఏండ్లకు షిరిడీకి పోవాలనుకొనెను. కానీ పోలేకపోయెను. బాబా సమాధి చెందిన ఒక సంవత్సరంలోనతడు జబ్బుపడి మిగులు బాధపడుచుండెను. సాధారణ చికిత్స వలన ప్రయోజనం కలుగలేదు. కావున రాత్రింబవళ్ళు బాబాను ధ్యానించెను. ఒకనాడు స్వప్నంలో ఒక దృశ్యం చూచెను. అందు బాబా అతను ఓదార్చి ఇట్లనెను: ఆందోళన పడవద్దు. రేపటి నుంచి బాగగును. వారం రోజుల్లో నడువగలవు. స్వప్నంలో చెప్పిన రీతిగా రోగం వారంలో కుదిరెను. ఇచ్చట మనం ఆలోచించవలసిన విషయం ఇది. శరీరమున్న వాళ్ళు బాబా బ్రతికియుండిరా? శరీరం పోయినది గాన చనిపోయినారా లేదా? లేదు. ఎల్లప్పుడూ జీవించియే ఉన్నారు. వారు జనన మరణకు అతీతులు. ఎవరైతే బాబాను ఒకసారి హృదయపూర్వకంగా ప్రేమించెదరో వారెక్కడున్నప్పటికీ ఎట్టి సమయమందు గాని బాబా నుంచి తగిన జవాబు పొందెదరు. వారెల్లప్పుడూ మన పక్కనే యుందురు. ఏ రూపంలోనో భక్తునకు దర్శనమిచ్చి వాని కోరికను నెరవేర్చెదరు. బాలబువా సుతార్. బొంబాయిలో నుండి ప్రముఖ సంకీర్తనాకారుడు బాలబువా సుతార్ ఒకసారి షిరిడీకి వచ్చెను. అతడు గొప్ప భక్తుడు. ఎల్లప్పుడూ అతడు భగవద్ధ్యానము, భజనయందే తత్పరుడై ఉండెడివాడు. అంతే జనులు వారిని నవయుగ తుకారాం అని పిలిచేవారు. వారు బాబాకు నమస్కరించగా బాబా, నేనితనిని 4 సంవత్సరముల నుండి ఎరుగుదును అనిరి. తాను మొదటిసారిగా ఇప్పుడే షిరిడీకి వచ్చిన వాడగుటచే బాలబువ్వ ఇదెట్ల సంభవం అనుకొనెను. కానీ తీవ్రముగా ఆలోచించగా బొంబాయిలో 4 సంవత్సరముల కిందట బాబా ఫోటోకు నమస్కరించినట్లు జ్ఞప్తికి వచ్చెను. అతడు బాబా మాటల ప్రాముఖ్యమును గ్రహించెను. తనలో తానిట్లనుకొనెను: యోగులెంతటి సర్వజ్ఞులు, సర్వంతర్యాములు! తమ భక్తులందు వారికెంత ప్రేమ! నేను వారి ఫోటోను చూచుట వారిని స్వయంగా చూచిన దానితో సమానమని నాకు బోధించిరి. అప్పాసాహెబ్ కులకర్ణి. 1917వ సంవత్సరమున అప్పాసాహెబ్ కులకర్ణి వంతు వచ్చెను. అతడు ఠానాకి బదిలీ అయ్యెను. బాలాసాహెబ్ బాటే అతనికి బాబా ఫోటోనిచ్చియుండెను. అతడు దానిని జాగ్రత్తగా పూజించుచుండెను. పువ్వులు, చందనము, నైవేద్యము బాబాకు నిత్యం అర్పించుచు బాబాను చూడవలెనని మిగులు కాంక్షించుచుండెను. ఈ సందర్భమున బాబా పటమును మనఃపూర్వకముగా చూచినచో బాబాను ప్రత్యక్షముగా చూచిన దానితో సమానమే అని చెప్పవచ్చును. దీనికి నిదర్శనము పైన చెప్పబడిన కథ. కులకర్ణి ఠానాలో నుండగా భివండి పర్యటనకు పోవలసి వచ్చెను. ఒక వారం రోజుల లోపల తిరిగి వచ్చుటకు అవకాశం లేకుండెను. అతడు లేనప్పుడు మూడవ రోజున ఇదిగో ఈ ఆశ్చర్యకరమైన సంగతి జరిగెను. మధ్యాహ్నం 12 గంటలకు ఒక ఫకీరు అప్పా కులకర్ణి ఇంటికి వచ్చెను. వారి ముఖలక్షణములు సాయిబాబా ముఖలక్షణములతో సరిపోయెను. కులకర్ణి గారి భార్యాబిడ్డలు వారి షిరిడీ సాయిబాబా గారాయని అడిగిరి.
వారిట్లు నుడివిరి: లేదు, నేను భగవంతుడి సేవకుడను. వారి ఆజ్ఞానుసారం మీ యోగక్షేమమును కనుగొనుటకు వచ్చితిని. అట్లనుచు దక్షిణ నడిగెను. ఆమె 1 రూపాయి ఇచ్చెను. వారొక చిన్న పొట్లముతో ఊదీనిచ్చి దానిని పూజలో ఫోటోతో కూడా నుంచుకొని పూజించమనిరి. పిమ్మట ఇల్లు విడిచి వెళ్ళిపోయిరి. ఇక చిత్రమైన సాయిలీలను వినుడు. భివండిలో తన గుర్రం జబ్బుపడగా అప్పాసాహెబ్ తన పర్యటన మానుకొనవలసి వచ్చెను. ఆనాటి సాయంకాలమే అతడు తిరిగి ఇల్లు చేరెను. ఫకీరుగారి రాక భార్య వల్ల వినెను. ఫకీరుగారి దర్శనం దొరకనందువలన మిగులు మనోవేదన పొందెను. ఫకీరుకు 1 రూపాయి మాత్రమే దక్షిణగినిచ్చుట కిష్టపడకుండెను. తానే ఇంటి వద్ద నున్నచో 10 రూపాయలకు తక్కువ కాకుండా దక్షిణిచ్చి విందనెను. వెంటనే ఫకీరు వెదుకుటకై బయలుదేరెను. మసీదులలోనూ తక్కిన చోట్లను భోజనం చేయకయే వారి కొరకు వెదకెను. అతని అన్వేషణ నిష్ఫలమయ్యెను. ఇంటికి వచ్చి భోజనం చేసెను. 32వ అధ్యాయంలో ఉత్త కడుపుతో భగవంతుని వెదకరాదని బాబా చెప్పినది చదివి గమనించవలెను. అప్పాసాహెబ్ ఇచ్చట ఒక నీతిని నేర్చుకొనెను. భోజనమైన తరువాత చిత్రేయను స్నేహితునితో వ్యాహ్యాలికి బయలుదేరెను. కొంత దూరం పోగా నెవరో వారి వైపు త్వరగా వచ్చుచున్నట్లు గాన్పించెను. వారి ముఖలక్షణమును బట్టి వారు తమ ఇంటికి 12 గంటలకు వచ్చిన వారే అని అనుకొనెను. వెంటనే ఫకీరు చేయి చాచి దక్షిణ అడిగెను. అప్పాసాహెబ్ 1 రూపాయినిచ్చెను. వారు తిరిగి అడుగగా ఇంకను 2 రూపాయలిచ్చెను. అప్పటికీ అతడు సంతుష్టి చెందలేదు. అప్పాసాహెబ్ చిత్ర వద్ద నుంచి 3 రూపాయలు తీసుకుని ఫకీరుకి ఇచ్చెను. వారు ఇంకను దక్షిణ కావలెననిరి. అప్పాసాహెబ్ వారిని ఇంటికి రావలసినదని వేడుకొనెను. అందరూ ఇల్లు చేరిరి. అప్పాసాహెబ్ వారికి 3 రూపాయలిచ్చెను. మొత్తం 9 రూపాయలు ముట్టెను. అప్పటికి సంతుష్టి చెందక ఫకీరు ఇంకను దక్షిణ ఇమ్మనెను. అప్పాసాహెబ్ తన వద్ద 10 రూపాయల నోటు గలదనని ఫకీరు దానిని పుచ్చుకొని 9 రూపాయలు తిరిగి ఇచ్చివేసి ఇక్కడ నుండి వెడలెను. అప్పాసాహెబ్ 10 రూపాయలు నిచ్చెదనెను గనుక ఆ మొత్తమును తీసుకొని పవిత్రపరచుట పిమ్మట 9 రూపాయలనిచ్చి వేసెను. 9 సంఖ్య చాలా ముఖ్యమైనది. అది నవవిధ భక్తులను తెలియజేయును. బాబా లక్ష్మీబాయి షిండేకు 9 రూపాయలు సమాధి సహాయమందిచ్చిరి. అప్పాసాహెబ్ ఊదీ పొట్లమునిచ్చి విప్పి చూచెను. అందులో పువ్వు రెక్కలు అక్షింతలుండెను. కొంతకాలం పిమ్మట బాబాను షిరిడిలో దర్శించినప్పుడు వారి వెంట్రుక ఒకటి చిక్కెను. అతడు ఊదీ పొట్లమును వెంట్రుకను ఒక తాయెత్తులో పెట్టి తన దండపై కట్టుకొనెను. అప్పాసాహెబ్ ఊదీ ప్రభావమును గ్రహించెను. అతడు మిక్కిలి తెలివైన వాడైనప్పటికీ నెలకి 40 రూపాయలు మాత్రమే జీతం దొరుకుచుండెను. బాబా ఫోటోను ఊదీని పొందిన తరువాత 40 రూపాయలకెన్నో రెట్లు ఆదాయం వచ్చెను. మంచి పలుకుబడియు అధికారము లభించెను. ఈ లౌకికమైన కానుకలేగాక దైవభక్తి కూడా వృద్ధి అగుచుండెను. కావున బాబా ఊదీని పొందు భాగ్యం కలవారు స్నానం చేసిన పిమ్మట ఊదీని నుదుట రాసుకొని కొంచెం నీటిలో కలిపి బాబా పవిత్రమైన తీర్థంగా భావించి పుచ్చుకొనవలెను. హరిభావ్ కర్నిక్.
ఠానా జిల్లా దహమక గ్రామం నుండి హరిభావు కర్ణిక్ అనునతడు 1917వ సంవత్సరమున గురు పౌర్ణమి నాడు షిరిడీకి వచ్చి బాబాను తగిన లాంఛనములతో పూజించెను. వస్త్రములు, దక్షిణను సమర్పించెను. శ్యామ ద్వారా బాబా సెలవు పొంది మసీదు మెట్లు దిగెను. అప్పుడే ఇంకొక రూపాయి బాబాకు దక్షిణ ఇవ్వలేనని తోచి మసీదు మరలా ఎక్కుచుండగా బాబా సెలవు పొందిన పిమ్మట తిరిగి వెనుకకు రారాదని విని ఇంటికి బయలుదేరెను. మార్గమధ్యమున నాసిక్లోని కాలరాముని మందిరం ప్రవేశించి దర్శనం చేసుకుని వెలుపలికి వచ్చుచుండగా నరసింహ మహారాజు అని యోగి తన శిష్యులను విడిచి లోపల నుండి బయటకు వచ్చి హరిభావు ముంచేతిని పట్టుకొని నా రూపాయి నాకిమ్ము అనెను. కర్ణిక్ మిగులు ఆశ్చర్యపడెను. రూపాయిని సంతోషముగా నిచ్చి సాయిబాబా ఈ విధముగా తానివ్వ నిశ్చయించుకున్న రూపాయిని నరసింహ మహారాజ్ ద్వారా గ్రహించుననుకొనెను. యోగీశ్వరులందరికొకటే యనియు ఏకాత్మ భావముతో కార్యములనవర్తుననియు ఈ కథ తెలుపుచున్నది. 33వ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ జై సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.